సో Angel Numbers 111 is a superior angel number. So angel numbers 111, 222, 333, 444, 555, last 999 వరకు ఏంజల్ నంబర్సే. దేవుడు నేరుగా మనతో కమ్యూనికేట్ చేయకుండా ఈ ఏంజల్స్ ద్వారా ఆయన సందేశాల్ని మనకు పంపుతారు. సో మనకు తరచూ 111 నంబర్ కనిపిస్తున్నా, మన ముందు వెళ్ళే కారులో 111 నంబర్ బోర్డు ఉన్నా, సెల్ ఫోన్లో లాస్ట్లో కానీ ఫస్ట్లో కానీ 111 కనబడుతున్నా, నోట్లలో ఫస్ట్లో కానీ లాస్ట్లో కానీ 11 కనిపిస్తున్నా, ఈ సంకేతాలు ఏంటంటే మీరు పైకి వెళ్ళబోతున్నారు, you are going to top. జాబ్లో ప్రమోషన్, బిజినెస్లో హైక్, డబ్బులు పదింతలు ఎక్కువ సంపాదించబోతున్నారు అంటే టాప్లోకి వెళ్ళిపోతారు. 1 అంటే సూర్య భగవానుడు, మళ్ళా 1 అంటే సూర్య భగవానుడు, 1 అంటే సూర్య భగవానుడు, సూర్యుడు అంటే లీడర్. సో సూర్య భగవాన్ దీవెన వల్ల వీళ్ళు ఎప్పుడు లీడర్స్గా ఉంటారు. ఈ 1 వాళ్ళు ఎక్కువ పాలిటిక్స్ are బిజినెస్లో ఉంటారు. 19 Indira Gandhi politics, 19 Mukesh Ambani business. 19 అన్న 1, దానిలో 1 కూడా తీసుకోవచ్చు, 19 ఆది అంత కలయిక. సో 1లో పుట్టిన చాలా మంది టాప్లో ఉంటారు. ఈ 111 నంబర్ అంటే ఫస్ట్ 1 సూర్యుడు, రెండు ఒకట్లు అనుకోండి, ఇవి తలుపు అనుకోండి, రెండు ఇలా తలుపు మనకు దారి చూపించినట్టు, రోడ్ అనుకోండి ముందుకు సాగిపోండి అని చెప్పినట్టు, మూడు ఒకట్లు అంటే మీకు తిరుగులేదు, you are going to the top. So ఈ 111 indicates success money wise. And 1 1 1 కూడితే 3, 3 is equal to Jupiter, it indicates expansion, అభివృద్ధి. జూపిటర్ అంటే తెలివి. సో గురు ఆఫ్ దేవతాస్ జూపిటర్. ఈ నంబర్ వల్ల తెలివి విపరీతంగా ఉంటుంది, డబ్బులు విపరీతంగా సంపాదిస్తారు. సో 111 నంబర్ ఫోన్లో కనబడినా లేదా మీకు ముందు వెహికల్ కనబడినా మీరు మైండ్లో మీ కోరికలు చెప్పుకోండి. నోట్ వస్తే జాగ్రత్తగా పర్సులో కానీ బీరువాలో పెట్టుకోండి. బీరువాలో పెట్టుకున్న నోటి రోజు మార్నింగ్ ఈవినింగ్ తీసుకొని 11 సార్లు మీరు అనుకున్న కోరికల్ని అఫర్మేషన్స్ చెప్పుకోండి. మీకు తిరిగే లేదు, మంచి పొజిషన్లోకి వెళ్తారు. సో ఒకవేళ నాకు నోట్ కనబడడం లేదు, ఈ 111 ఎలా? సో అప్పుడు నన్ను కలిస్తే మీ పేరులో ఈ 111 ఆర్ 11 వచ్చేలాగా కరెక్షన్స్ చేసి ఏంజల్స్ నంబర్ పవర్ని మీ పేరులో పెట్టి మీరు గొప్ప స్టేజ్కి వెళ్ళేలాగా నా కరెక్షన్స్ మీకు దారి చూపిస్తాయి. సో ఈ 37 1 వచ్చి వ్లాడిమిర్ పుటిన్, 37 1 వచ్చి కరుణానిధి, 37 1 వచ్చి APJ Abdul Kalam. They're all leaders or number 1 పొజిషన్లోకి వెళ్ళిన వాళ్ళు. సో మీరు నంబర్ 1లో ఉండాలంటే నన్ను అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, చక్కటి కరెక్షన్స్ ఇస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను.
ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.